హాయ్ అండి, welcome to our channel. నేను anjeer చెట్టును నర్సరీ నుంచి తెచ్చుకున్నా కదా, చూడండి పెద్ద చెట్టు అనమాట, 800ది. దాన్ని షిఫ్ట్ చేసుకుంటున్నాను నేను. 100 రూపీస్ టబ్ ఇది. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే చెట్టును డిస్టర్బ్ చేయొద్దని చెప్పారు మనకి. చెట్టును డిస్టర్బ్ చేయలేను నేను. సైడ్లకి ఎరువు, ఇసుక, మట్టి, కోకోపీట్ కలిపి సైడ్లకు మొత్తం అడుగున కొంచెం వేసుకున్న. వేసుకున్న తర్వాత దానిపైనుంచి వేపాకు, నేను ఎండాకాలంలో వేపాకు తెచ్చుకున్నాను చెప్పిన కదా, చూడండి సైడ్లకు మొత్తం వేపాకు వేసుకుంటున్నా. నీమ్ కేకు, వేపపిండి సేమ్ కదా అట్లా అనమాట. నేను సమ్మర్లో మా ఇంటి వెనకాల చెట్టు ఉంది, తెచ్చి పెట్టుకుంటాను. ఏం డిస్టర్బ్ చేయొద్దంట రూట్స్ని అస్సలు, అందుకని అట్లనే పెట్టేసుకున్నా నేను. పెట్టేసుకొని ఈ చుట్టూ మట్టి వేసుకుందాం మనం ఇప్పుడు. అయితే చీమల పొడి చూడండి, ఇది నేను మీకు ఆల్రెడీ చూపించిన. కంపల్సరీ ఈ టబ్బులో కూడా అడుగున హోల్స్ దగ్గర ప్లస్ సైడ్లకి మొత్తము చీమల పొడి వేసుకున్నాను. ఎందుకంటే చీమలు వర్షాకాలం కదా, చీమలు వస్తాయి దాంట్లోకి. ఇంకా ఇక్కడ కూడా మట్టిలో మొత్తం నేను చీమల పొడి కలుపుకున్నా, వేపాకు అన్నీ కలుపుకున్నా. ఇందాక నేను చెప్పినా కదా, కోకోపీట్ కూడా అన్నీ కలిపేసుకున్నా. ఇది ఇప్పుడు మనం దాంట్లో ఫిల్ చేసుకోవాలన్నమాట సైడ్లకి మొత్తం. చూడండి ఇక్కడ anjeer నాకన్నా హైట్ ఉంది ఈ చెట్టు అయితే. ఏదో చిన్న సంతోషం అండి, మన మిద్దె మీద మనం పండ్లు అయితే కోసుకొని తింటే ఎట్లుంటుందని. మరీ కిలోలు కిలోలు కాకుండా సరే కానీ ఏదో 2-3 రోజుకు, వారానికి ఒకటి 2-3 వచ్చినా కానీ మనది మనం తెంపుకొని తింటే హ్యాపీనెస్ ఉంటుంది కదా, అందుకని ఈ కష్టాలన్నీ అనమాట. చూసారా, పండ్లతోని కాయలతో తీసుకొచ్చిన 4 డేస్ అవుతుందండి తెచ్చి. అయితే దాన్ని ఎంబడే నేను షిఫ్ట్ చేయలేదు టబ్లోకి, ఎందుకంటే మన వెదర్కు అలవాటు కావాలి కదా ఫస్ట్ చెట్టు. అందుకని ఈ చెట్లలో తీసుకొచ్చి ఊరికే అట్లా పెట్టిన, ఈ కవర్లో అట్లనే పెట్టేసిన. 4 డేస్ తర్వాత ఇప్పుడు టబ్లోకి షిఫ్ట్ చేస్తున్నాను అనమాట నేను. పిల్లలకు కూడా anjeer అంటే అసలు తెలియదండి. anjeer ఎట్లా వస్తుంది ఏంది అనేది, ఏ ఫ్రూట్స్ గురించి కానీ వెజిటేబుల్స్ గురించి కానీ తెలియదు కదా పిల్లలకి. అవి కొన్ని కొన్ని అయినా సరే కానీ ఈ చెట్టు ఇట్లా ఉంటుంది, దీని నుంచి వస్తుంది, ఇంత కష్టపడాలి అనేది తెలుస్తుంది కదా పిల్లలకి మనం చేయడం వల్ల. అది కూడా ఒక ప్లస్ పాయింటే కదా. మనకు తెలుసు ఏ చెట్లు ఎట్లా అనేది, కానీ పిల్లలకైతే తెలియదు కదా. anjeer అంటే అది ఎన్నో పండుతుంది అనుకుంటారు, వాళ్ళకి తెలియదు. మనమే మిద్దె మీద తీసుకొచ్చి కొంచెం కొంచెం కష్టం అనుకుంటే అసలు మన చేతులలో మనమే పండించుకోవచ్చు, పిల్లలకు కూడా చూపించవచ్చు అనే ఉద్దేశంతో నేనైతే తెచ్చుకున్నా.
అసలు anjeer అంటే మేడిపండు అంటే మా పిల్లలు మేడిపండు అని ఆశ్చర్యపోతున్నారు. అంటే anjeer అంటే అది షాప్లలోనే దొరుకుతుంది కదా పిల్లలకి కాబట్టి వచ్చిన చూడాలి పండు అయిన తర్వాత ఇంకా పిల్లలకి చూపిస్తాను. ఇది వాటర్ వేస్తే లోపలికి వెళ్ళిపోతుంది, అందుకని చూస్తారా. నేను వాటర్ వేసిన తర్వాత చూపిస్తా. గాలి ఎక్కువ వస్తుందండి, మార్నింగ్ టైం కదా, మీకు వినిపిస్తుందో లేదో తెలియదు కానీ నేనైతే ఇట్లా పెట్టుకున్నాను anjeer చెట్టుని. నేను పండ్లు కోసేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. ఫుల్ హ్యాపీగా ఉంది నాకైతే, పిల్లలకు చూపిద్దాము అనే ఉద్దేశంతో. వారానికి ఒకటి రెండు వచ్చినా చాలు కదా, ఓకేనా. ఇదన్నమాట నేను నర్సరీ నుంచి తెచ్చుకున్న anjeer చెట్టు. ఇంకా చూద్దాం, నేను ఇప్పటి నుంచి ఎప్పుడు పండ్లు కోసినా మీకు చూపిస్తాను నేను ఖచ్చితంగా ఎన్ని ఫ్రూట్స్ అవుతున్నాయి అనేది. Please subscribe my channel. Thank you for watching. మీరు కూడా ఒక 2 చెట్లు పెంచుకోండి ఇంట్లో.